Pushpa two premiere show సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ వ్యవహారంలో ఏకంగా icon star Allu Arjun arrest కావడం, చంచల్గూడ జైలుకు తరలించడం, ఆ వెంటనే బెయిల్ లభించడంతో మరుసటి రోజు ఉదయం బయటకు వచ్చారు. అయితే ఈ మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ nampally Court కొన్ని షరతులు కూడా విధించింది. ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వచ్చి హాజరు కావాలని పేర్కొంది. అంతేకాకుండా ప్రస్తుత సమయంలో తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు విదేశాలకు వెళ్లకూడదు అంటూ అల్లు అర్జున్కు ఆదేశాలు జారీ చేసింది. బెయిల్ కండిషన్లను ఎట్టి పరిస్థితుల్లో ఉల్లంఘించకూడదని పేర్కొంది. ఈ నేపథ్యంలోనే గత ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వచ్చిన అల్లు అర్జున్ సంతకం చేసి వెళ్లారు. అప్పుడు అల్లు అర్జున్ను చూసేందుకు ఫ్యాన్స్ భారీగా ఎగబడటంతో వారిని కంట్రోల్ చేయడం పోలీసులకు కొంత ఇబ్బందికరంగా మారింది. దీంతో భద్రతా కారణాల దృష్ట్యా అల్లు అర్జున్ దాఖలు చేసుకున్న విజ్ఞప్తిని అంగీకరించిన nampally Court ప్రతి ఆదివారం పోలీస్ స్టేషన్కు రావాల్సిన అవసరం లేదని పేర్కొంది. అదే సమయంలో విదేశాలకు కూడా వెళ్లేందుకు అల్లు అర్జున్కు nampally Court అనుమతినిచ్చింది. ఏదేమైనా అభిమానుల వల్లే కేసులో ఇరుక్కున్న అల్లు అర్జున్ అదే అభిమానుల వల్ల కాస్త ఉపశమనం పొందారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.